హలో.
ఆ మహిపాల్ అన్న, నేను సమీరన్ అన్న, మంచిర్యాల డిస్టిక్ నుంచి.
ఆ! చెప్పండి.
ఆ, అన్న ఇది డిఎస్సి ఎగ్జామ్ పెడతా అంటున్నారు.
అవును.
అప్- ఆ, ఈ టూ మంత్స్ గ్యాప్ లో లేకుండా అన్న టెట్ పెట్టారు, మళ్ళీ వెంబడే గ్రూప్ వన్ పెట్టారు, మళ్ళీ హాస్టల్ వార్డెన్ పెట్టారు.
ఆ!
మళ్ళీ హాస్టల్ వార్డెన్ కి డిఎస్సికి ఒక ఇరవై డేస్ కూడా ఇవ్వకుండా ఎగ్జామ్ పెట్టేస్తున్నారు. అట్లా నామమాత్రాన ఎగ్జామ్ పెట్టేసి పోస్టులు తక్కువ ఉంటే జాబ్స్ ఎట్లా వస్తాయి అన్న?
అవునవును. అది చాలా అన్యాయం.
అంటే ఇక్కడ డిఎస్సి స్టూడెంట్స్ కి ఏంటంటే యూనిటీ లేదు. సిక్స్ ఇయర్స్ నుంచి చదువుతున్నామని సీనియర్స్ చెప్తున్నారు, కానీ హాఫ్ మార్క్ తోటి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. అయితే ఇప్పుడు వన్ మంత్ ఎక్స్టెండ్ చేయడం వల్ల సీనియర్స్ కి ఏం ప్రాబ్లం ఉండదు కదా, జూనియర్స్ కి కూడా ప్రాబ్లం ఉండదు.
హ్మ్. ఆ! ఏమో. అవును.
ఫస్ట్ స్టూడెంట్స్ కి యూనిటీ రావాలి అన్న.
అవును. అవును. మనకు ఒకటి అదే అదే.
మెయిన్ గా ఏంటంటే అన్న, Riyaz సార్ ఇదంతా చేసేది.
ఆహా!
Riyaz సారే ఒక సీఎం లాగా ఫీల్ అవుతారు. నేను కోచ్ ఇంగ్లీష్ మీడియం కోచింగ్ లో ఉన్నప్పుడు Riyaz సార్ పేపర్ చూసుకుంటూ మాకు సైకాలజీ చెప్పేవాడు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి సీఎం సార్ డిసిషన్ తీసుకొనేసి చర్చ పెట్టి వాళ్ళ మాటలు వింటే ఎట్లా సార్?
అసలు మరి అట్లాంటోడు టెట్ పెట్టకుండా అయిపోతుండే మొన్న.
ఆ మరి అట్లా టెట్టు పెట్టకుండా అయిపోయేది కదా సార్.
అంటే ఆశ ఉండకపోతుండే కదా!
ఆ టెట్ చదవకపోయేది కదా సార్. ఆ టెట్ ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అని మేము టెట్ చదివినాం.
అవును.
ఆ- అది అది అట్లా చేసిండు అప్పుడు.
అవును.
Riyaz సార్ డైరెక్ట్ నిన్న ధర్నా జరుగుతుంది, ధర్నా కంప్లీట్ కాకముందే అనౌన్స్మెంట్ ఇచ్చేసిండు, as per schedule D S C exam జరుగుతుందని. మరి సీఎం Riyaz సారా లేకుంటే రేవంత్ రెడ్డియా? మరి Riyaz సార్ అప్పుడు ఎందుకు మేము కోచింగ్ లో ఉన్నప్పుడు పదండి, కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ రావాలి జీవితాలు మారుతాయి అని చెప్పారు. మరి అప్పుడు మాకు సపోర్ట్ చేసిండు. ఇప్పుడు ఆయనకి పదవి వచ్చింది, అంత వచ్చేసింది, మమ్మల్ని వదిలేస్తున్నారు.
నాకు కూడా అదే
ఏమనంటే ఫ్రీగా ఛానల్లో కోచింగ్ ఇస్తున్నా అది ఇస్తున్నా అని చెప్తున్నారు. మరి ఆయనకు తెలియదా హాస్టల్ వార్డెన్ కి డిఎస్సికి గ్యాప్ ఉండాలని? సరే ఇప్పుడు గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేసిండ్రు. అదే గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేస్తే యూజ్ ఏముందన్న? దాంట్లో కూడా పోస్టులు లేవు కదా.
అవునవును.
ఏం చేయాలన్నా ఏం అర్థం అవుతలేదు. మేమేమో మ్యారేజెస్ చేసుకోకుండా థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇట్లనే ఉంటున్నాం. అన్ని ఎగ్జామ్స్ రాస్తే ఏదో ఒక దాంట్లో అయినా వస్తది కదా అనేసి ఆ, ఒక హోప్ ఉంటది కదన్నా.
అవునవును.
గురుకుల రాసిన అన్న, గురుకుల రాస్తే యాక్చువల్లీ నాకు పిహెచ్ ఉందన్న, ఒక I correct లేదు.
ఆహా!
అయితే సిక్స్టీ పర్సెంట్ కి మెడికల్ టెస్ట్ చేయలేదు. అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిండు. అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చినాక మొన్న మెడికల్ టెస్ట్ చేసి you are not qualified అని చెప్పిండు.
హ్మ్. ఆ!
అది ఇవ్వకపోయినా మేము డీఎస్సీకి గట్టిగా కూర్చొని ప్రిపేర్ అయ్యేది కదా అన్న మరి.
అదే వీళ్ళు మరి టెట్ పెట్టకుండా అయిపోతుంది. పెట్టి ఇప్పుడు బా హ్మ్.
ఆ! టెట్ టెట్ పెట్టకున్నా అయిపోయేది.
ముందే మేము మరి డీఎస్సీ అడగొద్దు మరి మమ్మల్ని అంటే మీరేమంటారు మాకు ఇప్పుడు వద్దులే మరి టెట్ అంటుంటారు.
ఆ! మరి అట్లా కూడా ఒప్పుకోలేదు. అన్న ఇది ఫస్ట్ స్టూడెంట్స్‌కి యూనిటీ లేదన్న జూనియర్స్‌కి, సీనియర్స్‌కి. ఒక వన్ మంత్ గ్యాప్ ఇస్తే అటు జూనియర్స్‌కి ప్రాబ్లమ్ ఉండదు. ఇటు సీనియర్స్‌కి నష్టం ఉండదు కదా!
అవునవును.
మరి Riyaz సార్ అట్లా చెప్పాలి కానీ డైరెక్ట్‌గా లేదు సీనియర్సే ఇంపార్టెంట్ అని అట్లా ఎట్లా చెప్తారు? ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఇంకా నోటిఫికేషన్ ఏస్తది అన్న గ్యారంటీ కూడా లేదు సార్ జూనియర్స్‌కి.
అవును. హే!
మళ్ళీ వాళ్ళు మేము సఫర్ అయినట్టు వాళ్ళు కూడా సఫర్ అవ్వాలి. అందుకే ఈ వన్ మంత్ ఇచ్చిండ్రనుకోండి వాళ్ళకి ప్రాబ్లమ్ ఉండదు. మనకి ప్రాబ్లమ్ ఉండదు.
అవునవును. మీరు అడుగుతుంది డిమాండ్ న్యాయమైందే మరి.
ఎట్లైనా ఒక ఒక వీడియో అయితే చెయ్యండన్నా.
నేను చేస్తే ఇప్పుడు నిన్న పోయినా కదా అక్కడికి ముట్టడి కాడికి కూడా పోయినా.
ఒక్క వన్ మంత్ ఆ! నిన్న చూషినా అన్న మిమ్మల్ని, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోయారు. ఈవెన్ మీతో పాటు కెమెరామ్యాన్‌ని కూడా ఆహ్, అలౌ చేయలేదు వాళ్ళు.
అదే అదే నేను అంతగానో కష్టపడితే నాకే అంత హింసిస్తుర్రు. ఇంక మీ పరిస్థితి ఎట్లుంటది?
ఆ! మరి ఇప్పుడు మళ్ళీ వేస్తారన్న హోప్ కూడా లేదన్న. ఒకవేళ వాళ్ళు ఎప్పుడో టూ, త్రీ ఇయర్స్‌కెళ్తే మళ్ళీ మేము కోచింగ్‌కి వెళ్ళి మళ్ళీ ఇదంతా చేసే ఓపిక కూడా ఉండాలి కదన్న.
అవునమ్మా! అవును. నేను మరి ఇప్పుడు మీరు మాట్లాడుతుంది మన ఛానెల్‌లో పెట్టానని ఈ బాధ కూడా ఇది కూడా ఒక వీడియోనే కదా!
ఆ!
ఇప్పుడు నీకు హ్మ్.
పెట్టండి. ఆ! పె ఆ! పెట్టండన్న. పెట్టండి పర్లేదన్న. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కాకుండా వన్ మంత్ టైమ్ ఇచ్చినా జూనియర్స్‌కి ప్రాబ్లమ్ ఉండదు. సీనియర్స్‌కి ప్రాబ్లమ్ ఉండదు.
అవునమ్మా. సరే అమ్మ. నే- నేనైతే మీ తరపున నేనైతే ఆహ్, ఎప్పుడు
పెట్టండన్న పర్లేదు.
హ్మ్.
పెట్టండన్న. సీఎం సార్ కూడా ఈ Riyaz సార్ లాంటి వాళ్ళతోటి కాకుండా ఎడ్యుకేషన్ మినిస్టర్ వాళ్ళతోటి తీసుకొని చేయాలన్న. ఇప్పుడు Riyaz సార్ ఏంటన్నా కోచింగ్ సెంటర్ నడుపుకుంటారు.
హ్మ్.
ఆయనకి యూజ్ ఉంటది. మిగతా పిల్లలు కూడా చూడాలి కదన్న. ఇద్ద ఇప్పుడు ఒక పిల్ల అంటే ఇద్దరు పిల్లల్ని చూడాలి కదా అన్న. యాజ్ ఏ మదర్‌గా.
అవునవును.
లేదు నాకు ఒకటే కన్ను ఇష్టం అంటే ఎట్లుంటది? జూనియర్స్ ఓకే. సీనియర్స్ ఇద్దరికి చూడాలి. అప్పుడు టెట్ కావాలి అని కొట్లాడిన Riyaz సార్ ఇప్పుడు ఆ పిల్లల్ని ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు?
అవునవునవును. ఆ!
రాంగ్ కదా!
అడుగు మీరిగ అదే నేను మేము కూడా ఫోన్లు చేస్తది.
నేను మె- నేను Riyaz సార్‌కి మెసేజ్ చేస్తే ఆ! ఓకే అమ్మా అని చెప్పిండు. ఈవినింగ్ కల్లా అనౌన్స్ చేసేసిండు. ఈవెన్ Riyaz సార్‌కి కూడా రిక్వెస్ట్ చేసిన వన్ మంత్ ఆగండి సార్ అనేసి.
సరే అమ్మ మాట్లాడండి ఇప్పటికైనా ఇంకా అయిపోలేదు కదా! చూద్దాం ట్రై చేద్దాం. హ్మ్.
లేదన్న ఆయన ఆయన చెప్పిందే నడవాలంటాడన్న. ఆయన సైకాలజీయే అంత.
హుహుహుహు.
క్లాసెస్ చెప్పనికి టైంకి వస్తలేడు అనంటే రిజైన్ చేసేసి వెళ్ళిపోయిండు రామయ్య ఇన్‌స్టిట్యూట్ నుంచి.
ఎట్లెట్లా?
క్లాసెస్‌కి సరిగ్గా టైంకి వస్తలేడు అని మేము స్టూడెంట్స్ అందరూ ఆహ్, రామయ్యలో ఆహ్, ఆహ్, చెప్తే ఆహ్, రిజైన్ చేసేసి వెళ్ళిపోయిండు అక్కడి నుంచి సైకాలజీకి.
హుహు. <unintelligible> మీరు కంప్లెయింట్ ఇచ్చిర్రేమో నిరు
ఆ! మేమందరం స్టూడెంట్స్ కంప్లెయింట్ ఇచ్చినాం. సార్ టైంకొస్తలేడు, చెప్తలేడు క్లాసెస్.
హుహు.
ఆహ్, ఆ చెప్పే క్లాస్‌లో కూడా పది, పదిహేను మినిట్సే క్లాస్ చెప్తాడు. మిగతా అంతా సోది చెప్తాడు. అట్లా అని కంప్లెయింట్ ఇస్తే రిజైన్ చేసేసి వెళ్ళిపోయిండు.
హుహుహుహు.
ఆయన మొండి అన్న.
హ్మ్.
ఆయన చెప్పిందే జరగాలని అంటాడు.
హుహుహు.
ఇది కరెక్ట్ కాదు కదన్నా. ఇద్దరు స్టూడెంట్స్‌ని చూడాలి. జూనియర్స్‌కి చూడాలి, సీనియర్స్‌కి కూడా చూడాలి.
సరే మనం ట్రై చేద్దాం. అదే నేను ఆ టెట్ పెట్టకుండా అయిపోతుండే.
హ్మ్. సరే అన్న.
పెట్టి ఇప్పుడు ఇరికిచ్చినట్టు అయిపోయింది. సరే అమ్మా.
ఆ! పెట్టి ఇరికిచ్చారు.
నే నేనైతే మీ నిరుద్యోగుల వైపే ఉంటాను. నేను ట్రై చేస్తా శాయశక్తులా సరేనా?
Thank you so మచ్ అన్న.
హ్మ్.
Thank you అన్న.
ఆ! ఓకే అండి. ఓకే అండి.